తమకిష్టమైంది ఎవరైతే పెట్టుకోమంటున్నారో ఆ మందిరానికి వెళ్తారు. తమకిష్టమైన ఆచారాలు ఎవరైతే చేసినా ఏమనట్లేదో ఆ సేవకుని దగ్గరికి వెళ్తారు. తాము పాటిస్తున్నటువంటి ఈ సాంప్రదాయాలను ఎవరైతే ఖండించట్లేదో ఆ మందిరానికి వెళ్తారు. ఇక నీ జీవితం, నీ బ్రతుకు ఎప్పుడు బాగుపడుద్ది? నీకు అనుకూలమైన బోధలు చెప్పే సంఘాలకి, నీకు అనుకూలమైన బోధలు చెప్పే మందిరాలకి, నీకు అనుకూలమైన బోధలు చెప్పే సేవకుల దగ్గరికి వెళ్ళి వారికి కానుకలు ఇచ్చి నీకు అనుకూలంగా ఉన్న మాటలు వింటే నీ బ్రతుకు ఎప్పుడు బాగుపడద్ది? ఇప్పుడు డాక్టర్ గారు మనకు అనుకూలంగానే మనం కోరుకున్నట్టుగానే చేశాడు అనుకోండి, మనం ఏమంటాం తెలుసా? ఇంజక్షన్ చేయొద్దండి, చేస్తే నొప్పిగా ఉంటుంది, నోట్లో పోసేయండి తాగేస్తానంటారు. కానీ అది చేస్తేనే తగ్గుద్ది నీకు. ఆ ఇంజక్షన్ పొడిస్తేనే, ఆ బాధ నీకు వస్తేనే, అది లోపలికి వెళ్తేనే రోగం తగ్గుద్ది. వాక్యం కూడా అంతే, గుచ్చుకోకూడదు, వాక్యం బాధ కలగకూడదు, వాక్యం వలన మాకు శ్రమ కలగకూడదు అని అనుకుంటే ఎండిపోతావు. కొంతమందికి వాక్యం ద్వారా బాధ కలగకూడదంట, కష్టం కలగకూడదంట, దైవ సేవకుడు అసలు ఏమీ అనకూడదంట. ఇక వాక్యం చెప్పక్కర్లా, గద్దించక్కర్లా, ఖండించక్కర్లా. చాలామంది తమకు అనుకూలమైన బోధకులను పోగు చేసుకుని పరలోకం వెళ్ళిపోతారనుకుంటున్నారు. మీరు ఎన్నటికీ దేవుని రాజ్యంలోనికి చేరలేరు. ఎందుకంటే మీకు అనుకూలమైన బోధకుల దగ్గరికి మీరు వెళ్ళడం కాదు, మీరు బోధకి అనుకూలంగా మారాలి, దేవునికి అనుకూలంగా మీరు మారాలి. దేవుడు మీకు ఎక్కడ అనుకూలంగా ఉన్నాడో అక్కడికి మీరు వెళ్ళడం కాదు, దేవుడు మిమ్మల్ని ఎక్కడ అనుకూలంగా మారమని చెప్పాడో అక్కడికి మీరు వెళ్ళాలి.